ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై ఓం సాయిరామ్ మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి హాయ్ ఫ్రెండ్స్ మీ పైన సిరిడి సాయినాథ్ నాశస్సు ఉండాలని మీరు ఎల్లప్పుడూ క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నారండి ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే తల్లి నా మీద నమ్మకంతో భక్తితో కలియుగ దైవమైన ఆ శ్రీవెంకటేశ్వర స్వామిని ఒక్కసారి తాకి చూడు తల్లి నేను చెప్పబోయే శుభవార్త ఏమిటో తెలుసుకో అమ్మ నీ మనసు ఎంతో సంతోషపడుతుంది అని అయితే మన బాబాగారు మన అందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ అండి మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే తల్లి ఈరోజు నీకు రెండు విషయాలు చెప్పాలి అని అనుకుంటున్నాను శ్రద్ధగా వినమ్మా నువ్వు కోరిన కోరిక చాలా న్యాయమైనది సరైనదే అలాగే నీకు చాలా అవసరమైన కోరికనే కోరుకున్నావు నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఏమాత్రమూ చూడలేను అది నాకు ఏమాత్రమూ సంతోషము కాదు ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన బాధ ఈ రోజుతో తొలగిపోతుందమ్మా త్వరలోనే నువ్వు ఏది అడుగుతున్నావో అది నేను నీకు తప్పకుండా ఇవ్వబోతున్నానమ్మా కనుక నువ్వు బాధపడవలసిన అవసరం లేదు నీ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండమ్మా శ్రద్ధ సబూరితో ఉన్నవారిని నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టను వారి కర్మ ఎంత బలీయమైనా ఆపద సమయంలో సాయి తండ్రి తప్పకుండా ఆదుకుంటాడు అయితే తల్లి నిన్ను ఒక విషయంలో జాగ్రత్తగా ఉండమని పదే పదే నిన్ను హెచ్చరిస్తున్నాను ఎందుకంటే నువ్వు కోరుకున్నది పొందిన తర్వాత వాటిని కాపాడుకోవటం చాలా ముఖ్యమైన పని అది ఏదైనా కావచ్చు అది ఉద్యోగమైనా కావచ్చు నువ్వు కోరుకున్న బంధంతో బలపడటం కావచ్చు అలాగే మానవ జీవితానికి ఎంతో ముఖ్యమైన ధనమైనా కావచ్చు ఇలా ఏదైనా సరే నువ్వు ఎంతో శ్రమపడి కష్టపడి సంపాదించుకున్న వాటిని జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యత కూడా నీ మీదే ఉంది తల్లి అమాయకత్వంతో కానీ తొందరపాటుతో కానీ అలాగే తెలుగు తక్కువతనంతో కానీ అశ్రద్ధగా ఉన్నావు అంటే ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టపడి సంపాదించావో వాటిని పూర్తిగా కోల్పోయి ఉండవలసి వస్తుంది ఒక్కసారి విలువైన వాటిని కోల్పోయావు అంటే జీవితంలో తిరిగి పొందటం అనేది చాలా కష్టమైన పనితల్లి కొన్నిసార్లు నువ్వు వాటిని ఇంకా ఎప్పటికీ కూడా పొందలేకపోవచ్చు అందుకోసమే తల్లి నీ తండ్రిగా నేను ఈ విషయంలో గట్టిగా హెచ్చరిస్తున్నాను త్వరలోనే నువ్వు కావాలి అని నా దగ్గర అడిగిన దానిని నీకు ఇవ్వబోతున్నానమ్మా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి మన నిత్య జీవితంలో మనం బాబాగారిని ఎన్నో కోరుకుంటాం కొన్ని విలువైన వాటిని సాయినాథుడు మనకి అనుగ్రహిస్తారు అలా అనుగ్రహించిన వాటిని మనం ఎంతో బాధపడి కష్టపడి సంపాదించుకుంటాము వాటిని నిలబెట్టుకోవటానికి అంతకన్నా శ్రమపడాలి అనైతే మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందించారండి మన సాయినాథుడు చెప్పిన సందేశంలోని పరమార్థం ఏమిటో ఒక చక్కటి కథ రూపంలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ కథని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్ అప్పుడే బాబాగారు చెప్పే సందేశంలోని పరమార్థం ఏమిటో మీకు అర్థమవుతుందండి బాబా మీద నమ్మకంతో కథని జాగ్రత్తగా వినండి పూర్వం ఒక గ్రామంలో ఒక రైతు కుటుంబం ఉండేది ఆ రైతుకి భార్య ముగ్గురు కుమారులు ఉన్నారు వారు ఏ రోజు పనిచేస్తే ఆ రోజు ఇల్లు గడుస్తుంది వారికి ఉన్నదల్లా ఒక చిన్న ఇల్లు పెరట్లో మామిడి చెట్టు కొద్దిపాటి పొలం ఉంది ఆ పొలం కూడా సరిగ్గా పండేది కాదు పెరట్లో ఉన్న మామిడి చెట్లు పండ్లు అప్పుడప్పుడు కాయటంతో వాటిని అమ్ముకుని సంతోషంగా జీవితం గడిపేవారు ఊళ్ళో ఉన్న పెద్ద పెద్ద ధనవంతుల దగ్గర వాళ్ళ ఇళ్ళ దగ్గర పొలాల దగ్గర పనిచేస్తూ ఆ రైతు కుటుంబం జీవనం సాగించేవారు కొన్నాళ్లకు రైతు భార్యకి తీవ్రమైన అనారోగ్యం చేసింది గ్రామంలోని వైద్యుడు రైతు భార్యను పరిశీలించి ఆమెకు ఉన్న అనారోగ్యం పోవాలి అంటే పట్నం తీసుకెళ్ళి పెద్ద హాస్పిటల్కి చూపించాలి అని చెబుతాడు కటిక పేదవాడైన రైతు రోజు గడవటమే కష్టం కనుక పట్నం తీసుకువెళ్ళే శక్తి అతనికి లేకపోయింది అందువల్ల ఆ అనారోగ్య సమస్యలతో భార్య కొద్ది రోజుల్లోనే చనిపోతుంది అలా భార్య మరణించడంతో రైతు ఎంతగానో బాధపడతాడు కొన్నాళ్లకు రైతు కూడా భార్య లేదన్న దిగులుతోటి అనారోగ్య సమస్యలతోటి అతను కూడా చనిపోతాడు అలా చిన్న వయసులోనే ఆ ముగ్గురి పిల్లలు కూడా తల్లిని తండ్రిని కోల్పోతారు కానీ వాళ్లల్లో వాళ్లే ధైర్యం చెప్పుకుంటూ తన తండ్రి లాగానే పెరట్లో ఉన్న మామిడి చెట్టు పండ్లు అమ్ముకుంటూ ధనవంతుల పని పనిచేస్తూ ముగ్గురు కూడా జీవనం సాగిస్తూ ఉంటారు ఎలా చేసినా కానీ వారి పేదరికం అనేది పోదు ఒక పూట తింటూ ఒక పూట తినకుండా బస్తులుంటూ అష్ట కష్టాలు పడుతూ జీవనం సాగిస్తూ ఉంటారు ఇలా జరుగుతూ ఉండగా ఒక రోజు ఆ గ్రామానికి ఒక గొప్ప సిద్ధుడు వస్తాడు సిద్ధుడు హిమాలయ ప్రాంతాల నుంచి దక్షిణ ప్రాంతాల వైపు పుణ్యక్షేత్రాలను సందర్శించాలనే ఉద్దేశంతో కాలినడకతో హిమాలయ ప్రాంతాల నుంచి దక్షిణ ప్రాంతాల వరకు నడిచి వస్తాడు ఆ సిద్ధుడు హిమాలయాల్లో తపస్సు చేసి అక్కడ ఉన్న గురువులను మెప్పించి వారి ద్వారా గొప్ప గొప్ప మంత్రాలను సిద్ధింప చేసుకుంటాడు ఎంతో మంచి హృదయంతో ఉంటాడు ఎవరు ఏది అడిగినా కాదు అని చెప్పడు ఎవరైనా ప్రేమతో ఆహార పదార్థాలు ఆయనకి అందిస్తే ఆహార పదార్థాలు మాత్రమే తీసుకునేవాడు ధనం రూపంలో ఏది కూడా తీసుకునేవాడి కాదు అలా ఆ సిద్ధుడు దక్షిణం వైపు వస్తూ గ్రామాలన్నిటిలోనూ ఉన్న కష్టాలను తొలగిస్తూ ఎన్నో రకాలైన మంచి పనులు చేస్తూ ఉంటాడు ఇలా గొప్ప సాధువు మన గ్రామంలోకి వస్తున్నాడు అన్న విషయం ఆ ముగ్గురు కొడుకులకి తెలుస్తుంది ఇలా ముగ్గురు కూడా ఆ సాధువు ఎప్పుడు వస్తాడు తమ కష్టాలను చెప్పుకొని సాధువుని ఏదైనా ఉపాయం చెప్పమని లేదంటే తమకి ఏదైనా సహాయం చేయమని అడగాలని చాలా ఆశతో ముగ్గురు ఎదురు చూస్తూ ఉంటారు ఇలా ఆశ ఫలించి ఒకనాడు ఆ సాధువు ఆ గ్రామానికి రానే వస్తాడు గ్రామానికి వచ్చిన సిద్ధుడి దగ్గరికి రైతు పెద్ద కొడుకు తన పెరట్లో కాసిన కొన్ని మంచి మామిడి పండ్లను తీసుకుని సాయంత్రానికి ఆ సిద్ధుడి దగ్గరికి వెళతాడు అప్పటికే ఆ గ్రామంలోని వారందరూ కూడా ఆ సిద్ధుడి దగ్గరికి చేరుకుంటారు బుద్ధుడు వాళ్ళందరికీ కూడా ఎన్నో మంచి మంచి విషయాలు చెబుతూ ఉంటాడు అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగించుకునేందుకు ఎన్నో మంత్రోపదేశాలు చేస్తూ ఉంటాడు అదంతా చూస్తున్న రైతు పెద్ద కొడుకు ఎంతగానో సంతోషపడతాడు వారందరూ వెళ్ళిపోయిన తర్వాత రైతు పెద్ద కొడుకు సిద్ధుడి దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి తను తెచ్చినటువంటి మామిడి పండ్లను సిద్ధుడికి సమర్పిస్తాడు అప్పుడు సిద్ధుడు ఇలా అంటాడు నాయన నీ భక్తికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది నీకు మనసులో ఏదో కోరిక ఉన్నట్లు ఉంది ఆ కోరికేమిటో చెప్పు నాకు చేతనైతే తప్పకుండా సహాయం చేస్తాను అని ఎంతో చక్కగా మాట్లాడుతాడు సిద్ధుడు మాటలు విన్న రైతు పెద్ద కొడుకు సిద్ధుడితో అయ్యా నేను మిమ్మల్ని చూడటం ఎన్నో జన్మల పుణ్యఫలం నేను ఎన్నో బాధలు పడుతున్నాను కష్టాలు పడుతూ ఉన్నాను దరిద్రంతో ఈ బాధలు భరించలేకపోతున్నాను నాకు ఏదైనా సహాయం చెయ్యండి అని సిద్ధుడిని అడుగుతాడు అప్పుడు సిద్ధుడు నీకు ఏ విధమైన సహాయం కావాలో చెప్పు అని అనగానే అప్పుడు రైతు పెద్ద కొడుకు నాకు ఆవులను పెంచటం అంటే చాలా ఇష్టం వాటిని ఎలా పెంచాలో ఎలా అభివృద్ధి చేయాలో నాకు బాగా తెలుసు కనుక తమ మంత్రశక్తితో ఆవుల మందను సృష్టించి నాకు ఇవ్వండి మీ మేలు ఎప్పటికీ మరిచిపోలేను జన్మజన్మలకి మీకు రుణపడి ఉంటాను అని రైతు పెద్ద కొడుకు ఎంతో వినయంతో అంటాడు అప్పుడు ఆ గురువు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది నువ్వు ఇంటికి వెళ్ళు నీవు ఇంటికి వెళ్ళేసరికి నీ పెరట్లో ఆవుల మంద ఉంటుంది వాటితో నీ జీవితాన్ని హాయిగా సాగించు ఎప్పుడూ నా ఆశీర్వాదం నీకు ఉంటుంది అని ఆశీర్వదిస్తాడు సిద్ధుడు సంతోషంతో రైతు పెద్ద కొడుకు ఇంటికి చేరుకున్నాడు సిద్ధుడు చెప్పినట్లుగానే రైతు పెరట్లో ఆరు ఆవులు నిలబడి ఉన్నాయి వాటిని చూడగానే రైతు పెద్ద కొడుక్కి ఆనందానికి హద్దులు లేవు మనసులోనే సిద్ధుడికి ఎన్నో రకాలుగా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు అన్నకు కలిగిన ఈ అదృష్టాన్ని చూసి రెండవ తమ్ముడు ఎంతగానో సంతోషించాడు తను కూడా సిద్ధుడిని దర్శించుకుని ఏదైనా వరం కోరుకోవాలి అని నిర్ణయించుకున్నాడు అన్నట్లుగానే తమ పెరట్లో ఉన్న మామిడి చెట్ల పండ్లను తీసుకుని సాయంత్రానికి సిద్ధుడి దగ్గరికి వెళతాడు రెండవ కొడుకు అతను కూడా అందరూ వెళ్ళేదాకా కూర్చుని వెళ్ళిన తర్వాత సిద్ధుడితో ఇలా అంటాడు అయ్యా నిన్న మా సోదరుడు మీ వద్దకు వచ్చి అద్భుతమైన వరాన్ని పొందాడు నేను కూడా మీ నుండి ఒక వరాన్ని ఆశిస్తున్నాను కటిక దరిద్రంతో బాధపడుతున్నాము మా అన్నకు ఇచ్చినట్లుగానే నాకు కూడా ఏదైనా ఒక వరాన్ని ఇవ్వండి నా జీవితానికి ఒక దారి చూపించండి అంటూ సిద్ధుడు కాళ్ళ మీద పడతాడు రైతు రెండవ కొడుకు అప్పుడు సిద్ధుడు అతనితో ఇలా అంటాడు తప్పకుండా నీకు కూడా ఏదో ఒక వరం ఇస్తాను ఇప్పుడే ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు సిద్ధుడు అప్పుడు సంతోషంతో రైతు రెండవ కొడుకు అయ్యా నాకు పొలం పనులు బాగా తెలుసు మాకు కొద్దిపాటి పొలం ఉంది కానీ అది ఎందుకు పని పనికి రాకుండా శవుడు భూమిగా ఉండిపోయింది తమరు ఆశీర్వదిస్తే ఆ పొలంలో పుష్కలమైన పంటలు పండుతాయి నేను కోరుకుంటున్నది అదే మీరు ఆశీర్వదించండి మా పొలంలో బంగారు పంటలు పండాలి అంతకు మించి నేను ఏమీ కోరుకోను మీ ఆశీర్వాదమే మాకు జన్మ జన్మన ఆనందాన్ని కలిగిస్తుంది అని అంటాడు రైతు రెండవ కొడుకు అతని వినయానికి ఎంతో సంతోషిస్తాడు సిద్ధుడు వెంటనే తన కమండంలో ఉన్న నీటిని కొంచెం తీసి ఇచ్చి ఈ నీటిని వెంటనే నువ్వు పొలంలో చల్లుకో ఆనాటి నుండి మీ పొలంలో బంగారు పంటలు పండుతాయి సస్యశ్యామలంగా పుష్కలమైన పంటలు పండించుకుని జీవితకాలం ఆనందంగా జీవించు అంటూ సిద్ధుడు రైతు రెండవ కొడుకను కూడా ఆశీర్వదిస్తాడు పరమ సంతోషంతో రెండవ కొడుకు కూడా ఇంటికి చేరుకుంటాడు అన్నలిద్దరికీ కలిగిన అదృష్టాన్ని చూసి సంతోషించి రైతు మూడవ కొడుకు తన పెరట్లో ఉన్న మామిడి పండ్లను తీసుకుని సాయంత్రానికి ఆ సిద్ధుడి దగ్గరికి వెళతాడు గ్రామస్తులందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ రైతు మూడవ కొడుకు సిద్ధుడు కాళ్ళ మీద పడి అయ్యా అన్నలిద్దరినీ కూడా మీరు ఎంతో గొప్పగా దీవించారు నేను కూడా తమ వద్ద నుండి ఏదైనా వరం పొందాలి అని వచ్చాను అని అనగానే సిద్ధుడు నువ్వు నా నుండి ఏ వరం కావాలి అని కోరుకుంటున్నావో చెప్పు వెంటనే నేను అనుగ్రహిస్తాను అని అంటాడు అప్పుడు రైతు మూడవ కొడుకు సిద్ధుడి పాదాల మీద పడి అయ్యా నేను ఆస్తులు గాని ధనం గాని మీ నుండి నేను ఆశించటం లేదు మీ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ జీవితకాలం నా మీద ఉండాలి అని కోరుకుంటున్నాను నాకు గుణవతి తెలివైన సమయస్ఫూర్తి కలిగిన చక్కటి అమ్మాయి భార్యగా లభించేలా ఆశీర్వదించండి మీ ఆశీర్వాదం ఫలిస్తే నా జీవిత కాలం నేను సంతోషంగా ఉంటాను అంటూ రైతు మూడవ కొడుకు సిద్ధుడు పాదాలను ఆశ్రయించాడు సిద్ధుడు ఎంతో సంతోషంతో తదాస్తు నువ్వు కోరుకున్న కోరిక నెరవేరుతుంది మంచి లక్షణాలు ఉన్న అమ్మాయిని త్వరలోనే నువ్వు వివాహం చేసుకుంటావు అని ఆశీర్వదించాడు తరువాత రైతు మూడవ కొడుకు ఇంటికి చేరుకున్నాడు సిద్ధుడు తీర్థయాత్రల కోసం ఆ గ్రామం నుండి వెళ్ళిపోతాడు సిద్ధుడి మంత్రఫలం ఫలించి రైతు మూడవ కొడుక్కి నెల రోజులలోనే చక్కటి గుణవంతురాలైన అమ్మాయితో వివాహం జరుగుతుంది రైతు మూడవ కొడుకు మనసులోనే సాధుకి కృతజ్ఞతలు తెలుపుకొని ఆనందమైన జీవితం గడుపుతూ ఉన్నాడు అలా మంత్రసిద్ధుడు దక్షిణ ప్రాంతంలోని పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నాడు పుణ్య నదులలో స్నానం ఆచరించాడు తిరిగి హిమాలయాలకి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో ఆ మంత్రసిద్ధుడు హిమాలయాల వైపుకి తిరిగి ప్రయాణం అయ్యాడు దారిలో తను ఆశీర్వదించిన గ్రామాలను చూడాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ వెళ్ళాలి అన్న ఆశ కలుగుతుంది ఆ సిద్ధుడు ఆశీర్వదించిన గ్రామాలకు ప్రయాణం చేస్తూ వీళ్ళ ఉన్న గ్రామానికి కూడా వస్తాడు తన ఆశీర్వాదంతో సంతోషంగా ఆనందంగా గడుపుతున్న రైతు ముగ్గురు కొడుకులని ఆయనకు చూడాలి అని అనిపించింది వెంటనే మంత్రసిద్ధుడు తను ఒక మారు వేషాన్ని ధరించాడు ముందుగా రైతు పెద్ద కొడుకి ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచనతో ఒక స్త్రీ వేషం ధరించి చంటి బిడ్డని ఎత్తుకుని రైతు పెద్ద కొడుకి ఇంటికి చేరుకున్నాడు ఉదయం సమయం కాబట్టి రైతు పెద్ద కొడుకు ఆవు పాలు పిండి ఆ పాలను అమ్మే హడావిడిలో ఉన్నాడు అప్పుడు మారువేషంలో ఉన్న మంత్రసిద్ధుడు రైతు కొడుకు ముందు నిలబడి అయ్యా పసిబిడ్డ పాలు కోసం ఏడుస్తున్నాడు రోదైగల దయగలవారు నా బిడ్డకి కాసిన పాలు ఇప్పించండి మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అంటూ ఎంతో దీనంగా ప్రతిమలాడుతాడు రైతు పెద్ద కొడుకు భిక్షగత్య రూపంలో అసహ్యంగా ఉన్న మంత్రసిద్ధుడిని అసహ్యంగా చూస్తూ ఇలా అడుక్కు తినటానికి నీకు ఏమీ సిగ్గు లేదా ఉదయమే ఇలా నా ఇంటి ముందుకు వచ్చావు ఇలా అడుక్కునే వాళ్ళకి పొద్దున్నే ఎవరి ఇంటికి వెళదామా గోల చేద్దామా అని చూస్తూ ఉంటారు నేను ఇక్కడ పెట్టుకున్న పాలు అమ్మటానికే కానీ నీలాంటి వారికి దానం చేయటానికి కాదు తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో నిన్ను చూస్తే నా దగ్గర పాలు కొనేవాళ్ళు పాలు కొనటానికి కూడా రారు అంటూ చాలా అసహ్యంగా మాట్లాడుతూ కసురుకున్నాడు ఆ విధంగా చేసిన రైతు పెద్ద కొడుకుని చూడగానే మంత్రసిద్ధుడికి చాలా కోపం కలిగింది వెంటనే మారువేషాన్ని తీసివేసి మంత్రసిద్ధుడి రూపం ధరించి ఓరి మూర్ఖుడా కొద్దిగా పాలు పసివాళ్లకు దానం చేయటం వలన నీ ఆస్తి ఏమీ తరిగిపోదు నీ మనసులో ఉన్న లోపబుద్ధిని బయట పెట్టుకున్నావు ఒకనాడు నువ్వు కూడా నా దగ్గరకి అడుక్కుంటూనే వచ్చావు ఆ విషయాన్ని ఈ రోజు నువ్వు ధనమదంతో మర్చిపోయావు కనుక నీ మునపటి స్థితిని నీకు చూపించదలుచుకున్నాను నేను నీకు ఇచ్చినటువంటి వరాన్ని నేను తిరిగి వెనక తీసుకుంటున్నాను నువ్వు వచ్చిన నాడు ఎలా ఉన్నావో అదే స్థితికి ఈ క్షణమే వెళ్ళిపోతావు అలా శపిస్తూ వెంటనే మంత్రసిద్ధుడు అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు మరుక్షణమే రైతు పెద్ద కొడుకు పెరట్లో ఉన్న ఆవుల మంద మాయమైపోతుంది ఆ క్షణం నుండి రైతు పెద్ద కొడుకు యధావిధిగా దరిద్రం అనుభవించటం మొదలయ్యింది తర్వాత మంత్రసిద్ధుడు మధ్యాహ్నం వేళకు ఒక యాచకుడి రూపం ధరించి రైతు రెండవ కొడుకు ఇంటికి వెళతాడు సమయంలో రైతు రెండవ కొడుకు వారి కుటుంబంతో కలిసి ఆనందంగా భోజనం చేస్తూ ఉన్నాడు యాచకుడి రూపంలో ఉన్న సిద్ధుడు తనకి బాగా ఆకలిగా ఉంది అని అన్నం పెడితే పుణ్యం ఉంటుంది అని బయట నుండి కేకలు పెట్టడం మొదలుపెట్టాడు కలు విన్న రైతు రెండవ కొడుక్కి చాలా చిరాకుగా అనిపించింది గబగబా బయటకు వచ్చి ఈ అడుక్కునే వాళ్ళకి పని పాట లేదు మధ్యాహ్నం అయితే చాలు ఎవరి ఇంటి మీదకి వెళ్ళి అన్నం అడుక్కుందామా అని ఎదురు చూస్తూ ఉంటారు నీలాంటి వాళ్ళకి ఒక్క మెతుకు కూడా పెట్టకూడదు చక్కగా ఉన్నావు ఏదైనా పని చేసుకోలేవా అన్నం తింటున్న వాళ్ళని విసిగించకూడదన్న జ్ఞానం కూడా నీకు లేదు ఇప్పుడు అన్నం కాదు కదా ఒక్క మెతుకు కూడా పెట్టను అంటూ నిలబడి ఉన్న సిద్ధుడిని యాచక రూపంలో ఉన్న సిద్ధుడిని కిందకి తోసివేస్తాడు రైతు రెండవ కొడుకు మరుక్షణమే సిద్ధుడు తన అసలు రూపం ధరించి రైతు రెండవ కొడుకు ముందు నిలబడి ఓరి మూర్కుడా ఒకనాడు నాకు పట్టడన్నం దొరికితే చాలు అని నా కాళ్ళ మీద పడ్డావు కానీ ఈనాడు తిండి మదంతో కన్ను మిన్ను కానక ఒక యాచకుడికి గుప్పెడు అన్నం పెట్టడానికి నీకు చేతులు రాలేదు కనుక నేను ఇచ్చినటువంటి వరాన్ని తిరిగి తీసుకుంటున్నాను నువ్వు ఒకప్పుడు ఎలా ఉన్నావో అదే స్థితికి వెళ్ళిపోతావు ఈనాటి నుండి నీ భూమి ఒక గింజను కూడా నీకు ఇవ్వదు అలా శి మంత్రసిద్ధుడు అక్కడి నుండి అదృశ్యమైపోయాడు మంత్రసిద్ధుడు వెళ్ళిపోగానే రైతు రెండవ కొడుకు భూమి పంట వేయటానికి పనికి రాకుండా శవుడి భూమిగా మారిపోయింది అటు తరువాత మంత్రసిద్ధుడు మళ్లీ యాచకుడి రూపం ధరించి మూడవ కొడుకు ఇంటికి వెళ్ళాలి అని అనుకున్నాడు తన మనసులో ఇలా అనుకుంటాడు రైతు ఇద్దరు కొడుకులు కూడా ఈ విధంగా ఉన్నారు మూడవ కొడుకు ఎలా ఉంటాడు అందులోనూ అతను చక్కన కన్యను వివాహం ఆడాలి అని కోరుకున్నాడు కదా అతనిని కూడా పరీక్షించి చూస్తాను అని నిర్ణయించుకున్నాడు సాయంకాలం సమయానికి రైతు మూడవ కొడుకు ఇంటికి యాచకుడి రూపంలో సిద్ధుడు చేరుకున్నాడు బయట నుంచి అయ్యా నాకు తినడానికి ఏమైనా ఆహారం పెట్టండి చాలా దూరం నుండి నడిచి వస్తున్నాను ఈ చలికి అల్లాడిపోతున్నాను ఇలా కేకలు పెడుతూ ఉంటాడు అప్పుడు రైతు మూడవ కొడుకు భార్య బయటకు వచ్చి యాచకుడి రూపంలో ఉన్న మంత్రసిద్ధుడిని చూసి అయ్యా మీరు ఎవరు ఈ సమయంలో బయట ఉండడం మంచిది కాదు అతిథులు దేవతలతో సమానం అని అంటారు మమ్మల్ని అనుగ్రహించటానికి ఏ దేవతామూర్తి మీరు నాకు తెలియదు లోపలికి రండి మీరు ఈ రాత్రికి మా ఇంట్లోనే ఉండండి మీకు కావలసిన ఏర్పాట్లు చేస్తాను అని అంటూ తన భార్య వైపుకు తిరిగాడు రైతు మూడవ కొడుకు అతని భార్యకి విషయమంతా కూడా పూర్తిగా అర్థమైంది ఆమె ఎంతో ప్రేమతో గౌరవంతో యాచకుడి రూపంలో ఉన్న మంత్రసిద్ధుడిని లోపలికి తీసుకువెళ్ళింది అతను పడుకోవటానికి సదుపాయాలు ఏర్పాటు చేసింది కప్పుకోవటానికి చక్కటి కంబలిని ఇచ్చింది ఆ తరువాత అతను తాగటానికి వేడివేడిగా చావకాసి ఇచ్చింది ప్రేమగా అతని పాదాలు ఒత్తుతూ అతను పడుకునేందుకు ఏర్పాటు చేసింది వాళ్ళు చేస్తున్న అతిథి మర్యాదలకు మంత్రసిద్ధుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు వెంటనే తన మారురూపాన్ని తీసివేసి యథారూపంలోకి వచ్చాడు చుట్టూ వారు ఉంటున్నటువంటి ఇంటిని వారు వేషధారణం చూశాడు వెంటనే సిద్ధుడు రైతు మూడో కొడుకుతో నాయన నీలాంటి వాడు ఎప్పుడూ కూడా లక్ష్మీ అనుగ్రహం పొందకుండా ఉండకూడదు తప్పకుండా నీకు సిరి సంపదలు కలిగేలా నేను చేస్తాను నువ్వు ఎప్పుడూ కూడా అతిథి సేవను మర్చిపోవద్దు ఈ ఊరు చివర నేను ఆనాడు వచ్చి కూర్చున్నటువంటి చెట్టు కింద తవ్వుకో అక్కడ నీకు ఎంతో ధనం లభిస్తుంది ఆ ధనంతో నువ్వు పొలాన్ని పశువులని కొనుక్కుని అతిథి సేవ చేసుకుంటూ నీ జీవితాన్ని ఆనందంగా గడుపు అని ఆ సిద్ధుడు అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు ఆ తరువాత రైతు మూడవ కొడుకు తన భార్య ఇద్దరూ కూడా సిద్ధుడు చెప్పినట్లుగానే మర్రి చెట్టు కింద తవ్వారు మంత్రసిద్ధుడి ఆశీర్వాదంతో వారికి వరహాలు ఉన్నటువంటి ఒక పాత సంచి దొరికింది ఆ ధనంతో భార్యాభర్తలు ఇద్దరూ కూడా చక్కగా పొలాన్ని కొనుక్కుని ఆవుల మందను కొనుక్కుని అతిథి సేవలు చేస్తూ సంతోషమైన జీవితం గడిపారు మనకి సాయినాథుడు చెప్పే గొప్ప సందేశం ఇదే తల్లి నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పకుండా పొందుతాను అనే నమ్మకంతో ఉండు అలా పొందినటువంటి వరాన్ని చక్కగా సద్వినియోగం చేసుకో పొరపాటును కనుక నువ్వు ఆ వరాన్ని కోల్పోయావు అంటే ఇక జీవితంలో నువ్వు తిరిగి దానిని పొందలేవు అతిథి సేవ నీకు గొప్పగా మేలు చేస్తుంది తల్లి అయితే మన బాబా గారు ఈ కథ ద్వారా మనకి గొప్ప సందేశాన్ని అందించారండి ఫ్రెండ్స్ ఆ భగవంతుడు మనకి ఇచ్చిన దానిని ఇతరులు కూడా సహాయపడే విధంగా ఉపయోగించుకోవాలి అనైతే మన బాబా గారు ఈ కథ ద్వారా చక్కటి సందేశాన్ని అందించారు కదండి మరి ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ సర్వే జన సుఖినోభవంతో సమస్తం సద్గురు సాయినాదార్పణమస్తూ శుభం భవతు ജയ സായം